Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శుక్రగ్రహము సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, కళత్రకారకుడు శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి ధనం కలిసి వస్తుంది, సుఖము, సౌఖ్యము, కళత్రము, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంటుంది. అంటే మనకి సప్తమ భావకారకుడు ఎవరు అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా శుక్రగ్రహం అని అర్థం. ఈ సప్తమ భావకారకుడైన శుక్రుడు కళత్రకారకుడు అంటాడు. ఈ శుక్రగ్రహం అనేది ముఖ్యంగా మనకి వృషభ తులారాశులకు అధిపతి, అంటే రాస్యాధిపతి. అంటే వృషభ రాశికి కానీ తులారాశికి కానీ రాస్యాధిపతి ఎవరు అంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం వల్ల మనకి గోచారరీత్యా ఏ విధంగా అన్ని రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి, శుక్రుడు అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, వివాహ ప్రయత్నాలు కానీ ధనపరంగా కానీ అలానే ధనం సుఖపరంగా కానీ శాంతి కానీ ప్రశాంతం కానీ ఉండబోతున్నారా ఉండలేకపోతున్నారా, మరి శుక్రగ్రహం అనేది ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో మనం ఇవన్నీ కూడా గోచారరీత్యా మనం చూడాలి. అంటే జన్మ జాతకం వేరు, ఎప్పుడు కూడా గోచారం వేరు. జన్మ జాతకాన్ని బట్టి అనుసరించే విధానాలు వేరు. అలానే మనకి this is the transit system అంటారు. ఎప్పుడు కూడా రాశిఫలం అనేది ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగానే ఉంటుంది. గోచారం ప్రకారంగా శుక్రగ్రహం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి? శుక్రగ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారటానికి 30 రోజుల కాలం పడుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, శుక్రగ్రహము ఎవరైనా సరే వాళ్ళ రాశి నుంచి 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని శాస్త్రం గోచారం చెప్పబడుతుంది. అయితే మనకి గోచార రత్నాకరంలో కానీ, గోచార ఫల ప్రదర్శనలో కానీ, ఈ గోచార రత్నాకరంలో కానీ ఇవి గ్రంథాలన్నింటిలో కూడా మనకి గోచారం గురించి చెప్పబడింది. మరి ఈ శుక్రగ్రహం వల్ల మరి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయా జరగట్లేదా, మిగతా యొక్క కాంబినేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఈ నెల జూలై 31వ తారీఖు నుంచి ఆగస్టు 22 వరకు కూడా శుక్రగ్రహము సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. సింహరాశి ఏమిటి? రవి అధిపతి అయిన సింహరాశిలో శుక్రగ్రహం అనేది శత్రుక్షేత్రం అయినప్పటికీ అంటే ఎనిమి ఒక పొజిషన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే శత్రుక్షేత్రం అయినప్పటికీ కొన్ని రాసులకి శుభయోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది, కొన్ని రాసులకి మిశ్రమైన ఫలితాలు, మరికొన్ని రాసులకి చెడ్డ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రాసులకి ఏ విధంగా ఉండబోతుంది అంటే జీవితంలో కొన్ని మార్పులు, సాధారణ జీవితం అనేది కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధమైన ఫలితాలు అనేవి వస్తాయని మనం ఒకసారి చూద్దాం. ముఖ్యంగా 31వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అంటే ఆగస్టు 22 వరకు అంటే మనకి 23 రోజుల కాలం పాటు శుక్ర సంచారం అనేది సింహరాశిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో ప్రతి రాశిని కూడా మనం గమనిద్దాం. ఆ రాశిని బట్టి మనం విషయాలు తెలుసుకుందాం.
3:15 వచ్చింది సార్.
ఇంట్రో ఇది,
ఇంట్లో రన్నింగ్.
ఎండింగ్ చెప్తాం. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా శుక్రుడు యొక్క ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శుక్రుడు యొక్క ఆరాధన చేయటంలో శుక్రగ్రహం అనుకూలత మనకు ఉండాలన్నా, ధన ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా, సుఖం కలగాలన్నా, భార్యాభర్తల మధ్యలో విభేదాలు తగ్గాలన్నా, అనవసరమైన మధ్యవర్తిత్వం కానీ, అలానే వివాహం సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళాలన్నా, అలానే ఎవరైతే ప్రేమించుకుంటున్నారో అలాంటి వాళ్ళు పెద్దల ద్వారా ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కానీ, అలానే కాస్మెటిక్ సంబంధించిన బిజినెస్ చేస్తున్న వ్యక్తులు కానీ, సినిమా రంగం వాళ్ళు కానీ, సినిమా రంగంతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందుండాలి, ఒక ఆకర్షణ బాగా పెరగాలి అని అంటే, అలానే ఏదైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్న వ్యక్తులు అంటే మనకు సెమిన్ అనాలిసిస్ అంటారు, టెస్టోస్టెరాన్ అంటారు. అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్లనే ఆరోగ్యపరంగా బాగుంటేనే మనకు శీఘ్రమైన సంతానం కలుగుతుందని అర్థం. అంటే గురువు కూడా అవసరమే, శుక్రుడు కూడా అవసరం. కాబట్టి శుక్రగ్రహం వల్ల ఏదైతే మేలు కలుగుతుందో ఆ మేలు కలగటానికి తప్పకుండా దోషం అనేది ఏదైతే కొన్ని రాసుల వాళ్ళకి దోషం అనేది ఉంటుందని మనం చెప్పుకున్నామో వాళ్ళందరికీ కూడా మంచి జరగాలంటే శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది ఒకటి ఉండాలి. ఆ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే ఏమి చెయ్యాలి అనేది మనం ముందు ఆలోచన చేయాలి. దీనికి పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇది ఇంట్రోకి యాడ్ చేయగలుగుతారా?
5
ఇది
ఇదా సార్?
ఎన్ని నిమిషాలు వచ్చింది? ఇది
మొదలు 5 మినిట్స్.
మొత్తం కలిపే ఇది ఉంచుతారు 5 minutes, లేదా సుత్తి అవుతుంది ఎక్కువ.
5 అవుతుంది.
ఇది ఇంట్రోనే చెప్పడం బెస్టా, అదే లాస్ట్ చెప్పడం బెస్ట్, లేదా తగ్గించమంటారా?
కంటిన్యూ సరిపోతుంది. 5 మినిట్స్ అదే ఇంట్రో ఎండింగ్ 5 మినిట్స్ వచ్చింది.
పరిహారం చెప్తా. ఇది ఇంట్రో కాదు, లాస్ట్ ఎండింగ్లో ఇంకొక లైన్ చెప్తా, యాడ్ చేయండి దీనికి.
ఎండింగ్లోనే పరిహారం.
శుక్రగ్రహం యొక్క పరిహారం చేసుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీ గణపతి అంటే పాదరసపు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయటం ఒకటి చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలతను మనం ఉండటానికి వీనస్ ప్లానెట్ మనకి ఏదైతే పాజిటివ్ రిజల్ట్స్ రావటానికి ముఖ్యంగా శుక్ర హోమం చేయటం చాలా మంచిది. శుక్ర జపం కూడా చేయటం చాలా మంచిది. అలానే శుక్రుడి యొక్క అనుకూలతను మనం బాగా ఎక్కువగా రావటానికి అమ్మవారి యొక్క ఆరాధన, రాజరాజేశ్వరి యొక్క అమ్మవారి యొక్క ఆరాధన, శుక్ర జపం చేయటం చాలా మంచిది. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. లేకపోతే శుక్రుడు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలు కూడా చదువుకోవచ్చు. చదువుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ శ్లోకాలు కూడా శుక్ర హోరలో కానీ శుక్రవారం రోజున లేదా ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళ శుక్రుని ఆరాధన చేయాలి. కానీ పాదరసం లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే చాలా శ్రేష్టమని శాస్త్రంలో చెప్పబడింది. శుక్ర హోమం చేసుకోండి. అలానే బొబ్బర్లు అంటే అలసందలు అంటారు, శుక్రవారం రోజున దానం చేయండి. శుక్రగ్రహ దోషం పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు నేను చెప్పిన పరిహారాలను కూడా పాటించి ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. ధనస్సు రాశి వాళ్ళకి శుక్రగ్రహ ప్రభావం వల్ల భాగ్యస్థానంలో సింహరాశిలో ఉన్నాడు ధనుసు రాశి వాళ్ళకి. శుక్ర సంచారం వల్ల తల్లి నుండి కానీ జీవిత భాగస్వామి నుండి కానీ సంపద లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీకు సంపద లభిస్తూ ఉంటుంది. ఎలాగా అంటే ఒక మదర్ సైడ్ నుంచి ఆమె యొక్క అసెట్స్ కానీ ఆమె యొక్క కరెన్సీ కానీ మీకు రావటం, పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో లైఫ్ పార్ట్నర్ అంటే భార్య తరఫు నుంచి కానీ, భార్య బంధువులు కానీ, మామగారు కానీ, భార్య తండ్రి కానీ, భార్య తల్లి కానీ, భార్యకు సంబంధించిన అన్నదమ్ముల దగ్గర నుంచి కానీ మీకు డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మనీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభం, విదేశాలకు వెళ్ళాలనే మార్గం సుగమం అవుతుంది. అంటే ఒక ప్రణాళిక అవుతుంది, ఒక ద్వారాలు తెరుస్తాయి అని అర్థం. నేను వెళ్ళాలి, ఫారిన్ కంట్రీస్కి అబ్రాడ్ వెళ్ళాలని ఒక ఆలోచన చేస్తూ చాలా రోజుల నుంచి కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. ఆ కాన్సన్ట్రేషన్ నెరవేరే అవకాశం అనేది, పాసిబిలిటీ అవకాశం అనేది ఇప్పుడు వస్తున్నట్టు అర్థం.
అంటే ఏ ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ప్లాన్ వేసుకొని ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాల్లో ఉన్న వ్యక్తులకు కూడా మంచి ఉద్యోగం రావటం, ఆ దేశం యొక్క పౌరసత్వం అంటారు, గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు, ఇక్కడ మనకు రేషన్ కార్డు లాగా ఆ దేశం యొక్క పౌరసత్వం రావటం. నిరుద్యోగులు ఉంటారు ఫారిన్ కంట్రీస్, అలాంటి వాళ్ళకు కూడా ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్లు అందుతాయి. ఇండియాలో ఉండే వ్యక్తులకు కూడా విదేశాల్లో ఉద్యోగం సంబంధించిన ఆఫర్లు వచ్చే అవకాశాలు, ఆదాయం బాగా పెరగటం, ఆకస్మికంగా కొంత ప్రాఫిట్స్ రావటం, మనీని అనేది ఇంక్రిమెంట్ కావటం, ఇంప్రూవ్మెంట్ కావటం, ఫైనాన్షియల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వీళ్ళకి సాల్వ్ అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే అప్రాక్సిమేట్లీ దాదాపుగా ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి కంప్లీట్గా రిమూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, దాదాపుగా పూర్తిగా తొలగిపోతాయి. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది, ఆకస్మికంగా ధనలాభం, తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే అవకాశాలు, అనేక విధాలుగా మీకు డబ్బు సంపాదించే మార్గం పెరుగుతుంది. అంటే ఆర్థిక పరంగా లావాదేవీలు కలిసి రావటం, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వ్యాపారం చేయాలని ఒక థింక్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహానికి సంబంధించిన విషయాల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే మ్యారేజ్ బ్యూరోలకు ఇవ్వటం, మా అబ్బాయికి అమ్మాయికి పెళ్లి కావాలంటే ఎలా చేయాలి ఒక ఆలోచన, దాన్ని ప్రత్యేకంగా యజ్ఞయాగాది క్రతువులు చేయటం, సంబంధాలు కుదిరే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. సంతానం లేని వారికి కూడా శీఘ్రమైన సంతానం, సంతానం ద్వారా శుభవార్తలు, విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించాలి, స్త్రీలు మానసికంగా ఒత్తిడి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వాళ్ళకి అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మీరు ప్రయత్నాలు చేయండి. కానీ ఆదాయం వస్తుంది కదా అని డబ్బు ఖర్చు పెట్టొద్దండి. ఆదాయం వచ్చిన తర్వాత కూడా మీకు ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి తల్లి యొక్క ఆరోగ్యాన్ని కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టండి. తల్లి యొక్క ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. అందువల్ల ఇవన్నీ కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి, మీకు మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల ధనస్సు రాశి, మకర రాశి వాళ్ళకు కూడా విశేషమైన ఫలితాలు, ఉద్యోగ ప్రయత్నం కానీ, వివాహం కానీ, సంతానం కానీ, సుఖము, భోగము, వాహనాలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపార విస్తరణ, వ్యాపారంలో లాభాలు, అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయిపోయింది ఇది, ఇప్పుడు చెప్పింది అయిపోయింది. పాతది ఒకటి ఉంది కదా, నేను చెప్పేస్తాను.
అది కూడా చెప్పాను.